ఖానాపూర్ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు అధ్యక్షతన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ని మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. అనంతరం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ప్రసంగిస్తూ కష్టపడే వారికి పార్టీ గుర్తింపును ఇస్తుందని, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అంటే ఒకవైపు కన్నెత్తి మీరు కూడా చూడాలి.
వద్దన్న నాయకత్వం.
అందరికీ నమస్కారం. మండల ప్రెసిడెంట్స్ ఉన్నారు, గతంలో వివిధ పదవుల్లో పనిచేసిన వారు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ప్రీతం నాయకుడు బుజ్జు గారు నేను పార్టీలో చేరినప్పుడు రేవంత్ రెడ్డి గారు నాకు పొద్దున ఫోన్ చేసి, ఒక ఉద్యమకారుడు, ఉద్యమ నాయకుడు వాళ్ళ పార్టీలో చేరుతున్నా, అది అక్కడే డిక్లేర్ చేద్దాం అన్నప్పుడు నేను మొదటిసారి చూసినప్పుడు నేను చిన్న ఉన్నాడు, ఎక్కడ ఉద్యమం అయింది అనుకున్నాను. తర్వాత మేము ఇంద్రవెల్లి మీటింగ్ చేయడం తర్వాత చూస్తా పోతుంటే నిజంగా ఉద్యమానికి పర్సనాలిటీ అవసరం లేదు, ఉద్యమానికి ధైర్యం కావాలా, శక్తి కావాలా అనేది గ్రహించడం. మీకు ఆదిలాబాద్లో ఏకైక ఎమ్మెల్యే, ఒక రకంగా చెప్పాలంటే మన గెలిచి మన పరువు కాపాడినారు రెండు వేల పద్దెనిమిదిలో. సరే, మన పార్లమెంట్ కూడా గెలిచాం, గెలవలేదు. ఆదిలాబాద్ ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట, టీడీపీ వచ్చేవారు. తర్వాత రకరకాల కారణాల వల్ల మనకు వెనకాల. ఇప్పుడు మళ్ళా ఆశలు చిగురిస్తున్నాయి ఆదిలాబాద్లో, మన వైపు చూస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక యువకుడిగా, ఉత్సాహవంతుడిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ మూడున్నర ఏళ్ళు మేము కలిసి పనిచేసిన తీరు, సీనియర్లని కొత్త వాళ్ళని కలిపిన తీరు, ఇవన్నీ దృశ్య ప్రజలు నమ్మిరు. మనం కాంగ్రెస్ వాళ్ళు కలిసిపోతున్నారు. కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేస్తే మనకు ధీటైన పార్టీ లేదు ఇండియాలో, భారతదేశంలో లేదు. మనం ఎప్పుడైతే విభేదించి విడిపోయి కొట్లాడుకున్నా వేరే పార్టీలు వస్తాయి. మేము ఎన్నికల ముందు ఆ అభిప్రాయాన్ని ప్రజలు కలగజేసినా కూడా గెలిచినాం. నేను మన సిఎల్పి సమావేశంలో చెప్పిన, బుద్ధి గారు అక్కడ ఉండే, మా కళ్యాణం మీ వల్ల అయింది. మీరంతా కష్టపడితే ఎమ్మెల్యేలు గెలిచినాం, గవర్నమెంట్ వచ్చింది, నేను ఎమ్మెల్సీ అయినా కొందరు ఎంపీలు అయినరు. మా కళ్యాణం మీరు చేసేది, ఇప్పుడు మీ కళ్యాణం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. రేవంత్ రెడ్డి గారు నేను ఒకరోజు ఇంటి ఆయన ఇంటి నుంచి బ్రేక్ఫాస్ట్ చేసి సెక్రటరీ పోతున్నాం. ముందు పైలట్లు ఎస్కర్ట్లు పోతామంటే వెనక్కి తిరిగి, అన్న మనం ఈ సైరన్లు పైలట్ పోతున్నాం కరెక్ట్, కానీ ఇవన్నిటి కార కార్యకర్తలు కదా, మరి వాళ్ళ పండుగ ఎప్పుడు అది మనం చేయలేకపోతున్నామంటే ఆ పరీక్ష నుంచి ఆచరణ దిగి కరెక్ట్ వారం పది రోజుల ముప్పై ఏడు కార్పొరేషన్ వేసినాం. వేసింది ఎవరికి వేసినాము? జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు. ఇంకొంది ఎప్పుడు కాలే ఇట్లా. అంతకుముందు మంత్రి అనుచరులకి, మంత్రి దోస్తులకి, ఎమ్మెల్యే దోస్తులకి అయ్యేది. మొన్న ఏమి చూడలేము మేము, చూస్తున్నాం.
సార్ ఒక్క మాట సార్, ఒక్క మాట, ఒక్క మాట.
ఫస్ట్ డిసిప్లిన్
నువ్వు తర్వాత చెప్పచ్చు కదా.
జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి ముప్పై మూడు దాదాపు మెజారిటీ.